రాగి రొట్టెలు,
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము జొన్న రొట్టెలు చేస్తున్నాము.
రాగి రొట్టెలు
ఓ సారీ, మొన్న రీసెంట్గా జొన్న రొట్టెలు చేశాను కదా, మిస్టేక్స్తో అన్నాను. రాగి రొట్టెలు చేస్తున్నా, ఇప్పుడే ప్రిపేర్ చేస్తున్నా.
పిండి ఒకవేళ లూజ్ చేస్తాను. అటుకర కదా
వాటారి వాటార్చి वो देख మరి
ముక్కలు కదా కదా ఉండే కాటచ్చు.
ఇస్తాను, ఇద్దరు ఆడుకోండి సరేనా? నీకు ఒకటి బడా బడా, నీకు నీకు కూడా బడా. వెళ్ళు, ఇంక రా మాకండి ఇటు, అల్లరి చేయకూడదు. ఇదిగా హాయ్ ఫ్రెండ్స్, నేను జొన్న రొట్టెలు చేస్తున్నాను చూడండి, ప్రిపేర్ చేసేస్తున్నాను.
రాగి రొట్టెలు, జొన్న రొట్టెలు కాదు.
ఓ రాగి రొట్టెలు, జొన్న రొట్టెలు అంటున్నా, రాగి రొట్టెలు ఫస్ట్ టైం అనమాట. చేసా ఎప్పుడప్పుడు, మళ్ళీ ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నా. జొన్న రొట్టెలు రాగి రొట్టెలు కన్ఫ్యూజ్ అయిపోతున్నా పేరు చెప్పడానికి.
పేరు చెప్పడానికి
మీరు ట్రై చేసి చూడండి, బాగుంటుంది. షుగర్ ఉన్న వాళ్ళకి బాగుంటుందంట, తింటే మంచిదంట ఆరోగ్యానికి. మనం కూడా తినొచ్చు, వాళ్ళని కాదు, మనం తిన్నా బాగానే ఉంటుంది. మా అక్క ఒకటి ఉన్నారు, రాణమ్మక్క నేర్పించారు నాకు ఇలా వీడియోలో తీసి, ఇలా చేయరమ్యా, నేను వీడియో తీసి పెట్టాను, అలా ప్రిపేర్ చేయండి ఈజీగా అయిపోతుంది అన్నారు.
ఫ్యాన్ లేదు, చెమట బాగా పడుతుంది.
సౌండ్ ఫ్యాన్ లేదు.
రప్టా డాంబర్ పిండి తగ్గిద్దిలే.
ఏదో అలా ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్, నాకు రాదు,
జొన్న రొట్టెలు వచ్చు కానీ రాదు.
ఇవి కూడా రాదనుకోండి, కాకపోతే ట్రై చేస్తున్నా, తినాలి కదా.
మీరు ఎప్పుడైనా తినే ఉంటే కామెంట్ చేయండి. జొన్న రొట్టెలైనా రాగి రొట్టెలైనా మీరు తినంటే కామెంట్ చేయండి. ఇంకా కొంచెం పెద్దగా కావాలంటే పెద్దగా ఇంకా కొంచెం పిండి ఎగస్ట్రా తీసుకోవచ్చు. నాకు చిన్న చాలు కదా, నాకు ఎక్కువ రాదు చేయడం, ఇప్పుడే ట్రైనింగ్ అనమాట.
बगा अब లేరు
పెద్దగా అయిపోయింది కదా.
అలా
ఫైవ్ మినిట్స్ ఆపు.
बस खाऊंगा ना बाटी करी तो घर घर से करे बाटी एक मैं क्या करता हूँ लारे से खावे। कौन है रागी
చేసేసాను ఫస్ట్.
అలాగే చేస్తాను ఇంకా ఇంకా अब ఏదా तुम्हारा जाएगी
పక్కనే వాటర్. దయ్యం ఉందంట, లైట్ పెట్టు.
బా కచ్చ దయ్యం సార్, దయ్యం లేదు, దయ్యం లేదు.
దయ్యం చీకటి ఉందిగా, దయ్యం ఉంటుంది.
घालतो घालतो ఆరు ఆరు సరే तुम्हारा.
ఎందుకు ఉండదు, ఉంటుంది దయ్యం. బాయ్ ఫ్రెండ్స్, మరి ఇలా ట్రై చేయండి.